కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై పరిశుద్ధ దూతలతో కూడా వచ్చినప్పుడు సిగ్గుపడునని చెప్పాను. వ్యభిచారమును పాపమును చేయు ఈ తరం వారిలో కొంతమంది తమ అభిమాన హీరో కోసం చచ్చిపోతారు. సినిమా థియేటర్లో హీరో ఉంటాడే స్క్రీన్ మీద, ఆ హీరో కోసం చచ్చిపోతారు కొంతమంది. తెలుసా మీకు ఆ విషయం? సినిమా హీరో కోసం చచ్చిపోతారు. వాళ్ళు అనుకుంటారు మనసులో, మా హీరో కోసం నేను చచ్చిపోతున్నా అని. మరి మన యేసు ప్రభు ఈ ప్రపంచంలో ఏకైక నీతిమంతుడు. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, బ్రాకెట్లో యేసు ప్రభు తప్ప. యేసు ప్రభు కాకుండా మరో నీతిమంతుడు లేడు. ఆయన పుట్టుకలో పాపం లేదు, ఆయన జీవితంలో పాపం లేదు, చివరికి ఆయన ప్రాణం పెట్టింది కూడా పాపుల కోసమే. అలాంటి నీతిమంతుడి కోసం తన్నులు తింటే భాగ్యమే కదా. అది కదా నిజమైన అభిమానం అంటే, నిజమైన విశ్వాసం అంటే. మనం ప్రాణం పెడుతున్న రాజకీయ నాయకుడు ఉన్నాడే, ఆ మధ్య ఒక రాజకీయ నాయకుడు మరణించాడు. ఒక ఆయన మరణిస్తే అభిమాన రాజకీయ నాయకుడు చచ్చిపోయాడని చాలామంది చచ్చిపోయారు గుండె ఆగి. ఆయన ఎలాంటోడు వ్యక్తిగతంగా మనకు తెలియదు. ప్రతిపక్షాల వాళ్ళు అలాంటోడు ఇలాంటోడు, అలా చేశాడు ఇలా చేశాడని ఆరోపిస్తూ ఉంటారు. అలాంటి ఆరోపణలు ఉన్నటువంటి వ్యక్తి కోసమే గుండె ఆగితే, మరి గుండెల్లో బల్లెం పోటు తిన్నటువంటి యేసు ప్రభు కోసం తన్నులు తినడంలో అది భాగ్యం కాదా, గొప్పతనం కాదా? కానీ యేసు ప్రభు విషయమైన నిందను మనం భరించలేము. మోషే యేసు ప్రభు రాకముందే, యేసు ప్రభు ఏ వరుసలో అయితే రాబోతున్నాడో, ఏ ఇశ్రాయేలు వంశంలో రాబోతున్నాడో ఆ ఇశ్రాయేలులో ఒకడిగా మారడానికి ఐగుప్తు ధనాన్ని వదిలిపెట్టేసుకున్నాడు. ఎవరు వదిలిపెట్టేటట్టుగా చేశారంటే విశ్వాసమును బట్టి. విశ్వాసం ఉంటే సంపాదించుకుంటామని తెలుసు, కానీ విశ్వాసం ఉంటే సంపాదించింది పోగొట్టుకుంటామని మనకు తెలియదు కదా. యేసు ప్రభులో విశ్వాసం పెడితే కలిసి వస్తుందనే మనం నేర్చుకున్నాం ఇంతవరకు. ఇదేంటి, మోషే విశ్వాసాన్ని బట్టి ఐగుప్తు ధనాన్ని పోగొట్టుకున్నాడే. ఏది నిజమైన ధనమో మనకు తెలియదు. ఏది నిజమైన ధనం? మనం చచ్చిన తర్వాత మనతో పాటు రానిది నిజమైన ధనమా? మనం చచ్చిన తర్వాత మనతో పాటు వచ్చేది నిజమైన ధనమా? ఏది? యేసు ప్రభు అంటాడు, మీరు అక్షయమైన సంచుల్లో ధనాన్ని సంపాదించుకోండి, అక్కడికి దొంగరాడు, సిమ్మిట రాదు, తుప్పు పట్టదు. భూమి మీద ధనం కూర్చుకున్నారనుకో, దొంగలు వస్తారు, సిమ్మిట పడుతుంది, తుప్పు పడుతుంది, లేకపోతే పెద్ద నోట్లు బ్యాన్ చేస్తారు. అప్పుడు తీసుకుని వెళ్ళండి నదులోనో అడవిలోనో పడేయాలి. ఇక్కడ కూర్చుకోకండి, అక్కడ కూర్చుకోండి అని చెప్పాడు యేసు ప్రభు. మోషే విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడంట. ఎప్పుడైనా యేసు ప్రభు కొరకు శ్రమ అనుభవించడం భాగ్యం అని అనిపించిందా? అనిపించలేదు కదా. అంటే ఏమి లేదని మన లోపల విశ్వాసం లేదని. విశ్వాసం ఉన్నోళ్ళే ధైర్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. మనకు ధైర్యమైన నిర్ణయాలు తీసుకోవడం చేత కాదు. ఎంతసేపు కలిసి రావాలి అంతే, కలిసి రావాలి. ఆకు వాడితే మనకు నచ్చదు, ఆకు పచ్చగానే ఉండాలి.
చాలా మంచి వాళ్ళు మనం. అపోస్తలుల కార్యములు ఇరవై అధ్యాయం. ఇదిగో నేనిప్పుడు ఆత్మయందు బంధింపబడిన వాడనై యెరూషలేమునకు వెళ్ళుచున్నాను. అక్కడ నాకు ఏమేమి సంభవించునో తెలియదు, కానీ బంధకములను శ్రమలను నా కొరకు కాచుకొని ఉన్నవని పరిశుద్ధాత్మ ప్రతి పట్టణంలో నాకు సాక్ష్యమిచ్చుచున్నాడని తెలియను. అయితే దేవుని కృపా సువార్తను గూర్చి సాక్ష్యమిచ్చుట యందు నా పరుగును నేను ప్రభువైన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలెనని నా ప్రాణమును నాకెంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకొనుటలేదు. యెరూషలేంకి వెళ్తున్నాను నేను, అక్కడ నాకేం జరుగుతుందో తెలియదు, ఏం జరిగినా సరే నాకు పెద్దగా పట్టింపు లేదు, ఎందుకంటే నా ప్రాణాన్ని నాకు ప్రియమైనదిగా నేను ఎంచుకోవటం లేదు. ఏమైంది పౌలు అంటే, నా కొరకు ప్రాణం పెట్టిన యేసు ప్రభు కొరకు నేను పరిచర్యకు వెళ్తున్నాను, నా ప్రాణానికి ఏమైనా నాకు ఇబ్బంది లేదు, నేనేం పట్టించుకోను. ఎందుకంటే నా ప్రాణం యేసు ప్రభు కోసం పోతుందంటే అది గొప్పతనమే కానీ అది నష్టం కాదు కదా. పౌలు అంటాడు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభం. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభం. మనం అంటాం ఆ మాట, చావకుండా కదా మనం ప్రార్థన చేస్తుంటేది. ప్రభువా పొరపాటున చచ్చిపోతానేమో అని కదా మనం ప్రార్థన చేసుకుంటేది. గోడకు రాసుకుంటామండి, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభం. కానీ చచ్చిపోతున్నామని తెలిసిందనుకో, చావకముందే చచ్చేంత భయం మనకి.